పాఠశాల మరమ్మతులకు దాదాపు పన్నెండు లక్ష రూపాయలు ఖర్చు చేసినా ఇంతవరకు పూర్తి బిల్లు రాలేదని కాంట్రాక్టర్ ఎగ్గే కొమురయ్య పాఠశాలకు తాళం వేశాడు. ఈ ఘటన మంచిర్యాల జిల్లా తాండూరు మండలం రేచిని గ్రామంలో ప్రాథమికోన్నత పాఠశాల వద్ద జరిగింది. బాధితుడు తెలిపిన వివరాలిలా ఉన్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై మూడులో మన.
గ్రామం రేచిని, మండలం తాండూరు, జిల్లా మంచిర్యాల. నేను గత ప్రభుత్వ హయాంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మన ఊరు మన బడి కార్యక్రమంలో భాగంగా రేచిని ఎంపీ స్కూల్ ఎన్నికైంది. దీనికి దీనికి గాను పనులు ladies and boys, gents toilets మరియు ప్రహారీ గోడ, కాంపౌండ్ వాళ్ళు, major major work, minor work repairs, kitchen shed ఇవన్నీ పనులు దక్కించుకొని చేయడం జరిగినది. కానీ వీటికి సంబంధించి రెండు వేల ఇరవై రెండులో అంటే ఇప్పటికి మూడు సంవత్సరాలు అయి అవుతున్నది. కానీ సగం బిల్లు అంటే దాదాపు అందాజ ఒక ఐదు లక్షల చిల్లర వచ్చినాయి. మిగతా ఇంకా పూర్తి బిల్లు మూడు సంవత్సరాల పాటు తిరిగి తిరిగి వేసారి బిల్లులు రాకపోవడం వల్ల మనస్తాపం చెంది ఈ రోజు ఈ పని చేయడం జరిగినది. ఇక మాకు దయతలచి మా యందు దయతలచి మీరు సకాలంలో బిల్లులు ఇప్పియాలని అధికారులను వేడుకుంటూ, మీరు బిల్లు ఇవ్వకపోతే మాకు ఆత్మహత్య శరణ్యం వేడుకుంటూ ప్రార్థన.